హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము లైనింగ్ బ్లౌజు వివరంగా ఎలా కుట్టాలి, ఏంది నెక్ ఎలా వేసుకోవాలి, చంక చేతులు వేసుకున్నాక చంక భాగంలో కూడా ఎక్కువ తక్కువ రాకుండా స్టిచ్చెస్ ఎలా వేసుకుంటే కరెక్ట్ వస్తుంది, సెట్టింగ్ ఎలా వేసుకోవాలి ఫస్ట్ అనే విధానం మొత్తం వీడియో చేశానండి. చూడండి, ఇప్పుడు చెప్పబోతున్నాను. బ్లౌజ్ కట్టింగ్ చూపించలేకపోయినా షార్ట్స్ లాగా వచ్చింది కానీ స్టిచ్చింగ్ మొత్తం వచ్చింది. ఓకే, చూద్దామా, మనం స్టిచ్చింగ్లోకి వెళ్దాం. ఇప్పుడు కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి నాకు కంపల్సరీ కామెంట్ చేసి మీకు ఏదన్నా కావలిస్తే చెప్పండి. ఇలాగ డాట్స్, షేప్స్ ఏది ఎంతెంత తీసుకోవాలి, నేను దీని గురించి మొత్తం వివరంగా చెప్పాను ఫ్రెండ్స్. ఓకే, మరి నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దాం. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఒకటి అర్జెంట్ గిరాకైతే వచ్చేసింది. కస్టమర్లు అయితే ఒకటి అర్జెంట్ ఇచ్చిండ్రు. అది నేను షాప్లో వెళ్ళి కట్ చేసుకొని వచ్చిన. షాప్లో కటింగ్ చూపించడం కుదరలేదు. మీకైతే ఈ వీడియో నార్మలే, పెద్ద అదేం లేదు, డిజైన్ ఏం లేదు, నార్మల్ నెక్, నార్మల్ రౌండ్. కానీ స్టిచ్చింగ్ వీడియో చూపిద్దామని అయితే అనిపించింది. నేనైతే లైనింగ్ అటాచ్మెంట్ చేసి పెట్టేసిన. అటాచ్ చేసిన తర్వాత మనమైతే కంపల్సరీ ఇలా లైనింగ్ చుట్టూ కట్ చేసుకోవాలి. ప్రతి పార్ట్ నీట్గా ఎప్పుడు కానీ మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకు స్పీడ్గా కావాలి అయితే అనుకుంటాం కదా, కంపల్సరీ స్పీడ్ కుట్టాలి అనుకున్నప్పుడు లైనింగ్ మొత్తం అటాచ్మెంట్ పెట్టి ఒకసారి అయితే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకొని అన్నీ ఒకదాని పక్కకు ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే పెట్టేసిన. బ్యాక్ పార్ట్ డాట్లు వేసుకుని ఫ్రంట్ పార్ట్ డాట్లు వేసుకునేటప్పుడు ఏంటంటే మనం రెండు సైడ్లు డాట్లు ఒకే రకంగా రావాలి అని మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకునేటప్పుడు కచ్చికలు పెట్టుకుంటాం కదా, ఇలాగా చిన్న చిన్నగా ఈ డాట్స్ అనేటివి మనకు కనబడే విధంగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు వెనక సైడ్ కూడా ఇలాగా అంటే రెండు కలిపి నేను ఒకటేసారి కట్ చేస్తున్నా సమానంగా. మనం చాలా మందికి బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ కుట్టినాక అటాచ్మెంట్ పెట్టినాక లైనింగ్ క్లాత్లు ఒకదానిపైన ఒకటి సమానం ఉన్నాయా చూసుకోవాలి. ఇట్లా ఇవి రెండు పార్ట్లు అంటే రైట్ లెఫ్ట్ సమానం లేవనుకోండి, ఎక్కువ తక్కువ బ్లౌజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది అన్నట్టు. నాకు అలా లేకుండా ఇంకా మళ్ళీ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు కూడా నేనైతే చిన్న చిన్న ట్రిక్స్ అయితే చెప్తుంటాను. బ్లౌజ్ మన ముందు షేప్ ఈ పాయింట్ అనేది ఎంతెంత తీసుకుంటున్నాము, ఇది 2 ఇంచెస్, ఇది 2 ఇంచెస్, ఇది 3.5. దీని బ్లౌజ్కి ఇలాగే సరిపోతుంది అన్నట్టు. నార్మల్ ఎక్కువ మట్టుకు కూడా అంతే తీసుకోవాలి. ఇది 2 ఇంచెస్, ఇది 3 ఇంచ్, 3.5. ఓకే, ఇది 2 ఇంచ్. ఇప్పుడు దీన్ని మనం కుట్టుకుందాం. ఓకే, నెక్స్ట్ హ్యాండ్స్ ఇది కటింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. అర్జెంట్ ఇచ్చిర్రు కాబట్టి ఏం చేద్దాం, ఇంకా తొందర తొందర కుట్టి ఇచ్చేయాలనిపిస్తుంది. నేను పని ఎక్కడిదక్కడ పెట్టేసిన, పనంత తర్వాత వేసుకుందామని. నార్మల్గా అయితే బ్లౌజ్ కుట్టేటప్పుడు మనం స్పీడ్గా కుట్టాలి అనుకున్నాం అనుకోండి, మన ధ్యాస అంతా దీని మీదనే ఉంటుంది, పని మీద ఉండదు. ఇంకా సరే కంపల్సరీ వాళ్ళు ఇచ్చిన కస్టమర్స్కి టైంకి ఇస్తే మళ్ళీ వేరే నార్మల్గా కూడా ఇంకోసారి మనకు బ్లౌజ్ ఇవ్వాలని వాళ్ళకు ఉంటుంది, మనకు కస్టమర్స్ ఎక్కడికి పోరు ఇంకా వాళ్ళు సరేలే పని తర్వాత వేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది రేపు ఇచ్చేయాలి అంటే హెమ్మింగ్ కూడా కావాలి. ఇప్పుడు ఈ టైంలో కుట్టేసి రేపు హెమ్మింగ్ చేసి వాళ్ళకైతే ఇచ్చేసేయాలి. శారీ కూడా కుట్టమన్నారు, శారీ అయితే స్టిచ్ చేసేసినాను ఆల్రెడీ. అదేదో టైంలో ఇట్లా స్టిచ్ చేసేయచ్చు, కింద పీకో వేసేసి పైన హెమ్మింగా, లేకపోతే కొంతమంది అయితే మిషన్ మీద కూడా వేయమంటారు. ఇప్పుడు డాట్స్ అనేది ఇది పెట్టేసినాను కదా, ఈ పాయింట్ ప్రకారంగా ఈడ కూడా పెట్టేసుకోవాలి. చాలా మందికి చిన్న చిన్న డౌట్స్ చిన్న చిన్నవి క్లియర్ చేద్దామైతే అనుకుంటున్నాను. చూడండి, ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ విధానం వచ్చేసి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని చేసుకుంటాం. ఫస్ట్ డాట్స్ వేసుకుందాము. డాట్స్ వేసుకున్న తర్వాత మనకు పట్టి వేయాలి, విప్ పట్టి. సింపుల్గా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. నేను చూపించే పద్ధతి ప్రకారం కుట్టిండ్రు అనుకోండి, బ్లౌజ్ మీకు పర్ఫెక్ట్ వస్తుంది. అలాగే కుడదాము. ఓకే, ఫస్ట్ డాట్స్ వేసుకుందాము. డాట్స్ వేసుకున్న తర్వాత ఇక వీపు పట్టేసుకుందాము. మీకు చూపిస్తా క్లియర్గా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ డాట్స్ పట్టుకునే పద్ధతి ఇలా పెట్టేసుకొని డాట్ని ఇలా పట్టుకోండి. పట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. పట్టుకునేటప్పుడు ఇగో మిడిల్ ఈ పాయింట్ కూడా కరెక్ట్ పట్టుకోవాలి. మళ్ళీ ప్లస్ ఇగో దీన్ని కూడా సమానం చూసుకోవాలి. రెండు సమానం ఉంటేనే ఇక్కడ సమానం ఉంటేనే మనం డాట్ అనేది క్రాస్ పోదు. ఇలా పెట్టేసి మనం ఏ ప్రకారంగా డాట్ వేయాలంటే ఇక్కడ లావు స్టార్ట్ చేసి ఇక్కడ సన్నగా ఎండి వేయాలి కంపల్సరీ. ఇది మాత్రము ఇలాగే ఎండ్ కావాలి. నా వీడియోలు అయితే ఇలాగే చూసి సపోర్ట్ చేసే వాళ్ళకు చాలా చాలా thank you అండి. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. నేనైతే మీకు వీడియోలు ఇంకా కొత్త ట్రెండింగ్ వీడియోలు కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పటి వరకు అయితే వీడియోలన్నీ మీకు ఎవరన్నా నాకు కామెంట్ చేస్తే మీకు ఇది కావాలి అంటే చేస్తాను. ఒకళ్ళు మొన్ననే హైనెక్ బ్లౌజ్ కూడా అడిగారు, హైనెక్ కూడా చేస్తాను నేను. నార్మల్గా అడుగుతూ చేయాలి, చూస్తారు కదా అనిపిస్తుంది. అంటే మన ఛానల్లో కొంచెం చిన్నది నార్మల్గా వీడియోస్ వెళ్తలేవేమో అని చెయ్యట్లేదు. ఏంటంటే డిజైన్స్ మోడల్స్ చాలామంది కొత్త నేర్చుకునే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసిండ్రు అన్నట్టు. ఓకే, ఇది జాయింట్ అయితే చేసిన కదా. చేసిన తర్వాత నేను 20 ఇయర్స్ నుంచి ట్రైనింగ్ క్లాసులు ఇస్తాను. 20 ఇయర్స్ నుంచి నేను స్టిచ్చింగ్లోకి వచ్చాను, స్టిచ్చింగ్ చేస్తున్నాను. కానీ ఒక 19 are 18 years నుంచి అయితే నేర్పిస్తున్నాను. నేను షాప్ పెట్టిన తర్వాత ఒక 2-3 ఇయర్స్కి నేను నేర్పించడం స్టార్ట్ చేసిన. ఇక్కడ ఇలా డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర మనం ఇక్కడ ఒక కుచ్చు లాంటిది అయితే పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ కూడా అంతే, ఈ డాట్ దగ్గర కుచ్చు లాంటిది పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి హెమ్మింగ్ పట్టి చేసేటప్పుడు కరెక్ట్ నీట్గా వస్తుంది అన్నట్టు. ఇక్కడ ఈ డాట్ వేయడం మూలాన మనకు ఎలా వస్తుంది, అనుగుడు కుట్టేసుకోవాలి సెకండ్. ఇప్పుడు ఎప్పుడైనా నీట్నెస్ ఫినిషింగ్ కావాలంటే మనం ఏంటంటే దారాలు అనేటివి కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కుచ్చు అనేది ఇలా పెట్టుకుంటూ అనుగుడు కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. ఇది చాలా మందికి బేసిక్స్ తెలియకపోతే చూసి నేర్చుకోండి, నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే తెలుస్తుంది. తర్వాత మనం ఇలా అనేసుకొని మొత్తం టోటల్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హెమ్మింగ్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు పెద్ద కుట్టేసుకోవాలి.
హెమ్మింగ్ చేసిన తర్వాత అది ఇప్పేయచ్చు. ఇలా కుచ్చు ఉండడం వల్ల మనకి ఇక్కడ ఓపెన్ అయినా కుచ్చు రాదన్నట్టు, బ్లౌజుకు కుచ్చు రాదని. ఒకవేళ బ్లౌజ్ సరిపోతుంది అంటే కుచ్చు పెట్టి హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఓకే, నా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పక్క పెట్టేద్దాం. ఇలా ఫోల్డ్ చేసి ఇంకా మనం షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు చూద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ముందు భాగము. ముందు భాగం తీసుకున్నాం కదా, మనకి ఇక్కడ ఎంత డాట్ ఎలా తీసుకున్నామో ఇక్కడ సైజ్ కూడా అంతే తీసుకోవాలి. ఇదో ఇలాగా ఇవి సేమ్ ఉండాలి. ఈ సేమ్ ప్రకారంగా మనం డాట్స్ అయితే వేద్దాం. చూడండి, ఇలా ఉన్నాయి కదా, ఇలా తీసుకొని దీన్ని ఇప్పుడు మనం ఒక పార్ట్ అయితే తీసుకుందాము. ఒక పార్ట్ తీసుకొని డాట్స్ వేద్దాం. ఇలా పట్టుకోవాలి. కంపల్సరీ లెఫ్ట్ హ్యాండ్ కిందికి ఉంచాలి. లెఫ్ట్ హ్యాండ్ కింద ఉంచి ఈ వేలుతోటి ఈ కొన స్టార్ట్ ఇట్లా పట్టుకుంటేనే మనకు ఆ క్లాత్ అనేది మిస్ కాదన్నట్టు. కింద లైనింగ్ క్లాత్ మిస్ అయిపోతుంది లేకుంటే. పెట్టుకొని క్రాస్లో పెట్టుకోవాలి. మనం క్రాస్ కాబట్టి క్రాస్లోనే స్టార్ట్ పెట్టుకోవాలి. మనం ఇంతకుముందు పెద్ద కుట్టు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చిన్న కుట్టు వేసేసుకుందాము. 3 నెంబర్ మీద అయితే కరెక్ట్ వస్తుంది మనకు కుట్టు. నేనైతే ఇట్లా ఆటోమేటిక్గా ఒకటి పెట్టంగానే ఒకటి పెట్టి అయితే ఫాస్ట్గా అయ్యేటట్టు బ్లౌజు ఇట్లా కుట్టేస్తానండి. మీరు ఒకటి కుట్టిన తర్వాత ఒకటి కుడతామంటే కుట్టుకోవచ్చు, కానీ నేనైతే ఇలా కుడతా. మళ్ళీ కుట్టిన తర్వాత ఈ దారం కట్టింగ్ అనేది ఈ సైడ్లో ఈ దారం ఎక్కువ కట్ చేసుకోవాలి, దగ్గరికి కట్ చేయొద్దు. ఇది చిన్న టిప్ అనుకోండి. ఇలాగ మళ్ళీ ఈ కుట్టు, మళ్ళీ ఇప్పుడు దారం కట్ చేసేటప్పుడు మనకు క్లాత్ అనేది దారం అనేది ఇక్కడ కట్ చేయకుండా ఇక్కడ కట్ చేయాలి, కొంచెం ఎక్కువ ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల కుట్టు అనేది ఊడిపోదు అన్నట్టు. డాట్లకి ఇక్కడ చివరి అయిపోతుంది కదా, అందుకే చాలా మందికి తెలియదు ఈ ప్రాసెస్ కూడా. కొత్త వాళ్ళకి ఎందుకు ఎక్కువ కట్ చేస్తారా అబ్బా అనుకుంటారు, ఇందుకోసం కట్ చేస్తారు. సరే, ఇక నెక్స్ట్ ఈ పార్ట్స్ ఎంత ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఇలాగే చెయ్యండి. బ్లౌజ్ ఫాస్ట్ గుట్టేసుడు. ఇగో డాట్స్, సంక డాట్స్. కొత్త వాళ్ళు దారం కట్ చేసినాక మళ్ళీ దారం సెట్ కానీకి మళ్ళీ దారం ఊడిపోతుంది ఊరికే అని అంటారు కదా. ఎందుకు ఊడిపోతుంది అంటే వాళ్ళు కట్టింగ్ ఇటు దగ్గరికి కట్ చేసుకుంటారు, అది కట్ చేసుకోవద్దు దగ్గరికి. డాట్స్ అయిపోయినాయి కదా, మనం క్రాస్ పట్టీలు అయితే రెడీ చేసుకుందాము. నేను క్రాస్ పట్టీలు అయితే జాయింట్ చేసుకోలేను. ఇదిగోండి, ఫస్ట్ క్రాస్ పట్టీలు చేసే దగ్గర మీకు చాలా మంది తప్పు చేస్తారు. ఇది ఆపోజిట్ కదా, ఇది ఇంటూ అని పెట్టుకోవాలి. అంటే మనకి ఈ పక్క ఈ పక్క సేమ్ అన్నట్టు. ఇది ఇంటూ పెట్టుకొని ప్లస్ మళ్ళీ ఇది కూడా ఇంటూ లాగా పెట్టుకోవాలి.
ఇప్పక ముందే ఇంటులాగా పెట్టుకోవాలండి, చాలా మందికి తెలియదు. ఇప్పిన తర్వాత పెట్టుకుంటే మాత్రం రాంగ్ అవుతుంది. ఇది ఇప్పక ముందే ఈ కొన ఈ క్రాస్ ఉన్నదానికి మనం ఇప్పొద్దు, ఇప్పకుండా అక్కడ ఇక్కడ అని పెట్టాలి. ఇలా పెట్టిన దాన్ని మనకు కనబడే విధంగా దీనిపైన మనకి ఇది కనబడే విధంగా అంటే ఇగో ఇలాగా ఇంటూ కనబడే విధంగా రెండుటిని కనబడే విధంగా ఇలా పెట్టేసుకొని చుట్టూ జాయింట్ చేయాలి. చాలా మంది క్రాస్ పట్టి మొత్తం ఎంత పర్ఫెక్ట్ కుట్టే వాళ్ళైనా క్రాస్ పట్టిని పొరపాటు చేస్తుంటాము. అలా కాకుండా అయితే ఇలా మంచిగా ఉంటుంది. మనం చుట్టూ కుట్టేసుకోండి. ఇప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ లైనింగ్ బ్లౌజ్కు లైనింగ్ది ఇది క్రాస్ పట్టి అంటే కంపల్సరీ చుట్టూ కుట్టేసుకోవాలి. ఇది టిప్స్ అన్ని కొత్త వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఇది తెలియదా అని అనుకుంటారేమో కానీ మనకు తెలిసిన వాళ్ళకు తెలిస్తే కానీ తెలియని వాళ్ళకు తెలియదు కదండి. ఎవరన్నా పొరపాటున కొత్త వాళ్ళు చూడాలనుకుంటే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఎక్కడ మీకు ఇంకా చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏమేమి టిప్స్ ఫాలో అయితే మీకు నీట్గా వస్తుంది బ్లౌజ్ ఫినిషింగ్ బోటిక్ మోడల్ లెక్క అని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలి, మనం ఇది కట్ చేసేయాలి. ఇది కింది వైపున కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నా పర్వాలేదు, మనమైతే పై వైపున అయితే మొత్తం కట్ చేయాలి. ఎందుకంటే కింది లోపలికి వెళ్ళిపోతుంది కదా. మనకి ఇంటూ మార్క్స్ కనబడుతున్నాయి కదా, ఆ ఇంటూని అలాగే ఉంచుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ క్రాస్ పట్టీలో కూడా మనం ఇంటూ పెట్టుకుందాము. ఇప్పక ముందే పెట్టుకొని మనం ఇది సీదా పెట్టాలి మనకు కనబడే విధంగా. ఇప్పుడు ఈ సీదా పెట్టి సీదా మీద మనకి ఇంటూ కనబడేలాగా పెట్టుకోవాలి ఇలాగా. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటాను. నాకు అర్థమైతే చూడండి, దీన్ని రెండుటిని అటాచ్ చేయాలి. ఇప్పుడు ఈ రెండుటిని అటాచ్మెంట్ అనేది చేయాలి. ఇదిగోండి. కిందికి కుట్టేయాలి. కింది సైడ్ కుట్టేస్తే రెండు అటాచ్మెంట్ అయితే అయిపోయింది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఈ సైడ్న ఈ లైనింగ్ కదా, ఇది ఒరిజినల్. ఈ లైనింగ్ మీద మళ్ళీ ఒక కుట్టేయాలి ఈ వైపున ఇలా. ఈ లైనింగ్ ఇంటూ పెట్టుకున్నాం కదా, ఇది ఈ లైనింగ్ పైన మనకు కుట్టు రావాలన్నట్టు.
ఇదిగోండి ఎంత ఈజీగా వచ్చిందో. ఇప్పుడు ఇలా వేయడం వల్ల మనకు ఇదిగోండి ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్, ఇది పక్క పక్కన ఉన్నది అన్నట్టు. ఇది కూడా పెట్టుకొని చూస్తే ఇది కూడా పక్క పక్కన వచ్చిందనుకో మీకు రైట్ అయింది, క్రాస్ పట్టి మనది ఏది తప్పు పోలేదు అని తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా ఉంది. ఇక మనం క్రాస్ పట్టీలు డాట్స్ అనేటివి కరెక్ట్ వేసుకున్నాము అని అర్థమైపోతుంది. ఇప్పుడు